Our channel. మన దగ్గర చాలా స్కిల్ ఉంది, నాలెడ్జ్ ఉంది, హార్డ్ వర్క్ చేసేటటువంటి తత్వం ఉంది. కానీ మనము మన దగ్గర ఉన్నటువంటి స్కిల్ను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకుంటే మనం అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకోగలము అనేది మనకు ఒక క్లారిటీ లేదు. అంటే మనము గుడ్డెద్దు చేలో పడినట్టు ఒక దారి ఎంచుకొని అటు ఇటు చూడకుండా మనం వెళ్ళాలనుకున్నటువంటి మార్గంలో కళ్ళు మూసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. అదే నిన్న ఒక వీడియోలో చూసాం కదా, మనం మనకు ఇష్టం లేనటువంటి జాబు, ఇష్టం లేనటువంటి పని చేస్తూ ఉండడం వల్ల మనం స్ట్రెస్ గురి అవుతూ ఉన్నాం. అది ఇష్టం లేకుండా ఎందుకు అందులో జాయిన్ అవ్వాల్సింది వచ్చింది అనేది కూడా చూసాం. ఆ విధంగానే మన దగ్గర ఉన్నటువంటి నైపుణ్యాన్ని తగిన రీతిలో సొసైటీకి తెలియపరుస్తూ మనకు ముందున్నటువంటి మెంటర్స్ నుంచి కొన్ని మంచి విషయాలు తెలుసుకుంటూ, అంటే రోజు రోజు మనం ఏ విధంగా అయితే గొడ్డలికి పదును పెట్టి చెట్లు నరకడానికి ఉపయోగించినప్పుడు మనం అనుకున్న దానికంటే ఎక్కువగా ప్రాఫిట్ అనేది పొందుతామో, అదేవిధంగా మన బ్రెయిన్కి కూడా ప్రతిరోజు ప్రతిరోజు షార్ప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాము అంటే మనం అనుకున్నటువంటివన్నీ కూడా రీచ్ కావచ్చు. మరి మనం దీనికి రిలేటెడ్గా మనం అంటే మన దగ్గర ఒక వస్తువు ఉంటే దాని విలువ మనకు తెలియకపోతే మన జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి, అసలు మార్పు వస్తుందా రాదా అనే విషయం గురించి ఒక స్మాల్ స్టోరీ ద్వారా చూద్దాం మనం. ఒక రాజ్యం చాలా సువిశాలంగా పరిపాలిస్తున్నటువంటి ఒక రాజు. ఆ రాజు అందరూ చెప్తూ ఉంటే వినడమే కానీ నా రాజ్యంలో ఎలాగ జీవనాన్ని సాగిస్తూ ఉన్నారు, ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారో కనుక్కోవాలని చెప్పి ప్రజల్లోకి డైరెక్ట్ వెళ్ళి కనుక్కోవాలని చెప్పి ఆ రాజు మంత్రిని తీసుకొని బయలుదేరతారంట. బయలుదేరిన తర్వాత బాగా ఒక నది ఒడ్డుకొచ్చేలోపు చీకటి పడిపోతుంది. చీకటి పడిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి షెల్టర్ కావాలి, ఫుడ్ కావాలి. అక్కడ అలా చూసినప్పుడు ఆ నది ఒడ్డున ఒక చిన్న పూరి గుడిసె కనిపించింది. ఆ పూరి గుడిసె దగ్గరికి రాజు మంత్రి ఇద్దరు వెళ్ళి, ఈరోజు రాత్రికి మాకు ఇక్కడ షెల్టర్ ఇస్తారా, మాకు ఫుడ్ ఏదన్నా మీరు అరేంజ్ చేయగలరా, భోజనం అని చెప్పేసి అడుగుతారంట. ఆ పూరి గుడిసెలో వచ్చేసి ఇద్దరు వృద్ధ దంపతులు ఉన్నారు. అడిగిన తర్వాత వాళ్ళు అలాగే మీరు ఇక్కడ ఉండొచ్చు ఈరోజు రాత్రికి అని చెప్పేసి వీళ్ళకు షెల్టర్ ఇస్తారు. షెల్టర్ ఇచ్చిన తర్వాత రాజు అనుకుంటాడు, నేను నా రాజ్యంలో అందరూ చాలా హ్యాపీగా లగ్జరీగా జీవిస్తూ ఉన్నారు అనుకున్నాను, ఈ వృద్ధ దంపతులు ఇంత కష్టపడుతూ ఉన్నారు, ఇంత చిన్న పూరు గుడిసెలో ఉన్నారు, వీళ్ళకి నేను ఏదో ఒకటి చేయాలి అనుకుంటాడు. అనుకున్న తర్వాత పొద్దున్నే లేచి చూస్తే అతను రాజు అనేది అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళకి తెలిసిపోయింది. అయ్యో మహారాజా, మీకు మేము ఇచ్చినటువంటి ఆతిథ్యంలో ఎలాంటి లోపాలున్నా కూడా మమ్మల్ని క్షమించండి, మా స్థితి ఇలా ఉంది కాబట్టి మీకు ఇంత మాత్రమే మేము ఇవ్వగలిగాము అని చెప్పేసి వాళ్ళు వేడుకుంటారంట. వేడుకున్న తర్వాత రాజు అదేం లేదు, మీకు నేను ఒక బహుమానం ఇవ్వాలి అనుకుంటూ ఉన్నాను అని చెప్తాడంట. అని మంత్రికి ఒక మాట చెప్తారు. మనకు ఉన్నటువంటి గంధపు తోట ఉంది కదా, గంధపు చెట్లు, అది ఒక ఎకరా వీళ్లకు రాసి ఇవ్వండి అని చెప్తారంట. చెప్పిన తర్వాత ఒక మాట అడుగుతారు, సరే మీరిప్పుడు జీవించడానికి, మీరు ఫుడ్ తినడానికి, మీ లైఫ్ లీడ్ చేయడానికి మీరు ఏం పని చేస్తూ ఉన్నారు అని రాజు అడుగుతారు. అడిగినప్పుడు ఏముంది మహారాజా, అక్కడ ఏటి ఒడ్డున ఉన్నటువంటి చెట్లు కొట్టి కాల్చి బొగ్గు అమ్ముకొని మా జీవనాన్ని సాగిస్తూ ఉన్నాము ఈ విధంగా అని చెప్పి చెప్తారంట. చెప్పిన తర్వాత ఇక్కడ ఒక ఎకరా గంధపు చెట్లు రాసిచ్చేసి వాళ్ళకిచ్చి రాజు యాజ్ యూజువల్గా రాజ్యానికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్కి తనకు ఒక డౌట్ వస్తుందంట, వాళ్ళ జీవితాలు ఎలా మారాయో నేను స్వయంగా చూస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతానని చెప్పేసి మళ్ళీ మంత్రిని తీసుకొని అక్కడ పెద్ద ఆవిడ వాళ్ళు ఉండే ఉండేటటువంటి ఇంటి దగ్గరికి వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత అక్కడ చూస్తే పూరి గుడిసె అలాగే ఉందంట. వెంటనే పెద్దమ్మ బయటకు వచ్చి, మహారాజా బాగున్నారా, మీ దయ వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం, ఇప్పుడు ఇప్పుడు కష్టం అనేదే లేదు మాకు అని చెప్పి అంటుందంట. అప్పుడు రాజుకి బాగా చిర్రెత్తకొచ్చి, ఏంటి మీ మొహాలు, మీ జీవితాలు మారింది, అదే పూరి గుడిసె, అదే పడుకోవడానికి పట్టలు, అవే కట్టుకున్నటువంటి బట్టలు, ఏం మారింది మీ జీవితంలో? మరి నేను ఇచ్చినటువంటి ఆ వనాన్ని ఏం చేశారు మీరు, గంధపు చెట్ల వనాన్ని అని అడిగారంట. ఏముంది మహారాజా, ఎప్పుడు చేసినట్టే మేము చెట్లు కొట్టడము, బొగ్గు కాల్చడము, ఆ బొగ్గును అమ్మడం, ఇదే చేస్తూ ఉన్నాము. కాబట్టి అప్పుడైతే మేము అక్కడక్కడ ఎతకొచ్చుకొని కొట్టి కాల్చి అమ్ముకునే వాళ్ళం. ఇప్పుడు హ్యాపీగా మీరు ఇచ్చినటువంటి వనంలో ఆ చెట్లు కొట్టేసి బొగ్గు కాల్చి అలాగే అమ్ముకుంటూ ఉన్నాము అన్నారంట. దీన్ని బట్టి మనకేం అర్థమైంది? మామూలు చెట్లకి గంధపు చెట్లకి వాళ్ళకి తేడా తెలియలేదు, వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి వనం యొక్క వాల్యూ వాళ్ళకి తెలియలేదు. కాబట్టి వాళ్ళు యాజ్ యూజువల్గా ఇది మా లైఫ్ ఇంతే, మేము మాకు వచ్చినటువంటి పని ఇంతే, మేము రోజు కాల్చేటటువంటి చెట్లే ఈ చెట్లు అనుకున్నారు. మరి జీవితంలో మార్పు రావాలంటే ఎక్కడొస్తుంది, ఎలా వస్తుంది? ఆ విధంగా కాకుండా మన లైఫ్ అనేది మన దగ్గర ఉండే వస్తువు విలువ తెలియాలి మనకు అంటే ఫస్ట్ మనం ఓపెన్ అప్ అవ్వాలి, ప్రతిదీ మాట్లాడాలి, మనలో ఉండేటటువంటి టాలెంట్ బయట పెట్టాలి. ఎప్పుడు కూడాను సిగ్గు బిడియంతో మనం వెనక వెళ్తూ ఉన్నాము అంటే ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇలాగే ఉండిపోతాము. మనం ఎప్పుడో చిన్నప్పుడు స్టేజీ ఎక్కి మాట్లాడేటప్పుడు భయపడ్డాము, ఎవరో నవ్వారు, ఎవరో మనం చెప్పింది అర్థం కాలేదన్నారు, ఎవరో మనల్ని ఇన్సల్ట్ చేశారని చెప్పి ఈ రోజుకు అదే స్టేజీ ఎక్కడానికి భయపడ్డాము, అదే మాటలు మాట్లాడడానికి భయపడ్డాము అంటే మరి మనలో మార్పు ఎప్పుడు వస్తుంది? మనలో ఉండేటటువంటి నాలెడ్జ్ సొసైటీకి ఎలా తెలుస్తుంది? నీలో ఉండేటటువంటి ఒపీనియన్స్ సొసైటీకి ఎప్పుడు చెప్పాలనుకున్నావు? ఏ విధంగా చెప్పాలనుకున్నావు? ఏ విధంగా నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవాలనుకున్నావు? ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎప్పుడు వెళ్ళాలనుకున్నావు?
వీటన్నిటికీ క్వశ్చన్గానే మిగిలిపోతాయి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాలనుకున్నటువంటి పని ఏదైనా ఉంది అంటే ముందు మన దగ్గర ఉన్నటువంటి స్కిల్ దేనికి రిలేటెడ్గా దాన్ని ఏ విధంగా మార్కెటింగ్ చేయాలి, ఏ విధంగా మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాలి అనేది ఫోకస్ చేయండి. ఫస్ట్ మనం చేయాల్సింది మన మీద మనం నమ్మకంతో ఏ పనైనా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన తర్వాత వెనుదిరిగి గివప్ అనేది ఉండకూడదు.